కొత్త ఒక వింత పాత ఒక రోత అని. అంతకుముందు మా ఇంట్లో బుజ్జి రోలు ఉండేది. దాంట్లో పచ్చళ్ళు నూరుకోవాలంటే అయ్యేదే కాదు. ఈ రోల్ ఏ ముహూర్తాన్ని వచ్చిందో గాని ఇంటికి కనీసం వారంలో రెండు మూడు సార్లు అయినా రోటి పచ్చళ్ళు చేసుకుంటున్నాము. ఈ చింతకాయ పచ్చడి, దోసకాయ వేసే నూరే పచ్చడి అంటే మా నాన్నకి చాలా ఇష్టము. ఈ పచ్చడి చేసేటప్పుడు నాకు మా నాన్న గుర్తొచ్చారు. వీడియో ఇప్పుడు పోస్ట్ చేస్తున్నా గానీ ఈ పచ్చడి నేను మొన్న ఫాదర్స్ డే రోజు చేశాను అనుకుంటా. సర్లే ఫాదర్స్ డే కదా, మా నాన్నకి ఇష్టమైన పచ్చడి చేస్తున్నాను, నాన్న గుర్తొచ్చారని నాన్నకు ఫోన్ చేశా. కొంచెంసేపు మాట్లాడిన తర్వాత హ్యాపీ ఫాదర్స్ డే నాన్న అని చెప్తే అదేంటమ్మా అని అడిగాడు మా నాన్న. నాకు అప్పుడు అసలు ఎంత హ్యాపీగా అనిపించిందో, ఇంత ఇన్నోసెంట్ పేరెంట్స్ ఉన్నారా నాకు అని. అప్పుడు నేను మా నాన్నకి చెప్పాను అనమాట, సంవత్సరంలో ఒక రోజు నాన్నలందరి కోసం కేటాయించారు నాన్న, అది ఈ రోజే. ఇవాళ నాన్నలందరికీ శుభాకాంక్షలు చెప్పి వాళ్ళని హ్యాపీగా మంచిగా చూసుకోవాలని చెప్పాను. అవునా సరే అమ్మా మంచిది, పిల్లలు బాగున్నారా, పని దగ్గర ఉన్నానమ్మా, సాయంత్రం ఇంటికి వెళ్ళాక ఫోన్ చేస్తానని ఫోన్ పెట్టేశారు. పిల్లల కోసం పాకులాడడం తప్పించి వాళ్ళ కోసం ప్రత్యేకంగా ఒక రోజు ఉందని కూడా కొంతమంది ఫాదర్స్ కి తెలియదు కదా.